ఓకే, ర్యాపిడ్ రివిజన్లో భాగంగా తెలంగాణ అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా ఏపీ అభ్యర్థులు కావచ్చు, ఉపయోగపడే విధంగా School Assistant Biology వారికి ర్యాపిడ్ రివిజన్ అనేటువంటి కాన్సెప్ట్ని తయారు చెబుతూ ఉన్నాను. దాంట్లో భాగంగా ఒక వీడియో అప్లోడ్ చేశాను. లాస్ట్ వీడియోలో నికష అంటే ఏంటి, టెస్ట్ అంటే ఏంటి అని రాశాను అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ బుక్ అంటే నేను సొంతంగా రాసినటువంటి బుక్ ఇది. ఏపీలో తెలంగాణలో మెథడాలజీ బుక్ అయితే రాశాను, ప్రస్తుతానికి అందుబాటులో ఉంది. మీకు కావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దాన్ని కాంటాక్ట్ అవ్వగలరు. ఓకే, అంతా తన చాలా జాగ్రత్తగా రాయటం జరిగింది. సిలబస్ అఫీషియల్ సిలబస్ ప్రకారంగా ఏపీ ఆంధ్ర ఏపీ అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి అఫీషియల్ సిలబస్ ప్రకారము స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ వారికి, అదేవిధంగా ఎస్జిటిలో ఉన్నటువంటి సైన్స్ మెథడ్ వారికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఇది. సో ప్రస్తుతానికి మనం ఈ రోజు టాపిక్ ర్యాపిడ్ రివిజన్లో భాగంగా ఏం నేర్చుకున్నామంటే పరీక్ష అంటే ఏంటి, అదేవిధంగా మాపనం అంటే ఏంటి, మదింపు అంటే ఏంటి, మూల్యాంకనం అంటే ఏంటి నేర్చుకుంటాము. సో ముందుగా ఇది యూనిట్ వచ్చేసి మనకి యూనిట్ లాస్ట్ యూనిట్ మనకి ఆ జీవశాస్త్ర మూల్యాంకనము. ఇదేంటిది? జీవశాస్త్ర మూల్యాంకనం చెప్తున్నాను. దాంట్లో భాగంగా మనకి పరీక్ష అంటే ఏంటి, ఎగ్జామినేషన్ అంటే ఏంటి, నికష లేదా టెస్ట్ గురించి ముందు మాట్లాడాను. మరి పరీక్ష అంటే ఏంటి, ఎగ్జామినేషన్ అంటే ఏంటి అనే విషయాన్ని చూస్తే ఆల్రెడీ బుక్ లో ఉంది కాబట్టి మళ్ళీ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఆల్రెడీ నా బుక్ లో ఉంది కాబట్టి ఈ బుక్ ప్రకారం మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఓకే, కొన్ని బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను టైం ఉన్నప్పుడు, టైం లేనప్పుడు ఇలాగ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పరీక్ష అంటే వివిధ కోర్సులకు సంబంధించిన పాఠ్యాంశాలు నిర్వహించే నికష సమూహాన్ని, వివిధ కోర్సులకు సంబంధించిన పాఠ్యాంశాలలో నిర్వహించేటువంటి నికషల యొక్క సమూహాన్ని అనే అంటే అనేక టెస్టులు కలిసి లేదా అనేక నికషలు కలిసి మనం పరీక్ష అని చెప్తాం కాబట్టి, ఎగ్జామినేషన్ చెప్తాం కాబట్టి వివిధ కోర్సులకు సంబంధించి పాఠ్యాంశాలను నిర్వహించేటువంటి నికషల సమూహాన్ని మనం పరీక్ష అని చెప్పొచ్చు. మరి ఈ పరీక్ష ఎందుకు నిర్వహిస్తారంటే మనకి సర్టిఫికేట్ కోసం నిర్వహించడం జరుగుతుంది. ఒక ప్రయోజనం కోసం నిర్వహించేటువంటి నికషల శ్రేణి పరీక్ష అని చెప్పొచ్చు. మరి పరీక్ష అంటే నికషల సముచ్చయము. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ క్రింది వాణిలో పరీక్షకు సంబంధించినటువంటి అంశాలను అడగొచ్చు. కాబట్టి పరీక్షను మనం ఒక సర్టిఫికేట్ కోసం నిర్వహిస్తాము, ఒక ప్రయోజనం కోసం నిర్వహించేటువంటి నికషల శ్రేణిని మనం పరీక్ష అని చెప్పొచ్చు. పరీక్ష అంటే నికషల సముచ్చయం అని చెప్పొచ్చు అనమాట. ఇంకా పరీక్ష గురించి ఏ డెఫినేషన్ చూడండి. ఒక కోర్స్ లేదా తరగతిలోని అన్ని విషయాల నికషలను కలిపి పరీక్ష అంటాము. ఒక కోర్సులో కానీ ఒక క్లాస్లో కానీ లేదా ఒక తరగతిలో కానీ, టెన్త్ క్లాస్ కావచ్చు, నైన్త్ క్లాస్ కావచ్చు, దాంట్లో ఉన్నటువంటి అన్ని విషయాల నికషణలను అంటే కంటెంట్ టెస్ట్ని ఏమంటాము? పరీక్ష అంటాము. కాబట్టి విషయాల నికషలన్నీ కలిపి మనం పరీక్ష అని చెప్పవచ్చు అనమాట. అదేవిధంగా మనకి పరీక్షలు ఏముంటాయి? ప్రవేశ పరీక్షలు ఉంటాయి, కోర్సు నిర్ధారిత పరీక్షలు అనేవి ఉంటూ ఉంటాయి అనమాట. కాబట్టి ఇది పరీక్ష గురించి లేదా ఎగ్జామినేషన్ గురించి అనమాట. తర్వాత పరీక్షల వల్ల ప్రయోజనాలు ఏమైనా ఉన్నాయంటే, అసలు పరీక్షల వల్ల ప్రయోజనం ఏంటంటే విద్యా కార్యక్రమ ప్రారంభంలో నిర్వహించేటువంటి పరీక్షల ద్వారా విద్యార్థుల స్థాయిని తెలుసుకోవచ్చు మనం. విద్యా కార్యక్రమం స్టార్టింగ్ లో కొన్ని టెస్టులు పెడతాము. ఆ టెస్టుల వల్ల ఏమవుతుంది? విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడో అనేది మనకు తెలుస్తుంది. తర్వాత అభ్యాసాన్ని మూల్యాంకనం చేయడానికి ఆశించిన అభ్యాసన ఫలితాలు వచ్చేలా తెలుసుకోవచ్చు. అంటే విద్యార్థి ఎంతవరకు అభ్యాసనం ఉంది అని చెప్పేసి వాటిని మూల్యాంకనం చేయడానికి పరీక్షలు ఉపయోగపడతాయి. అదేవిధంగా ఆశించినటువంటి అభ్యాసన ఫలితాలు వచ్చేలా తెలుసుకోవడానికి పరీక్షలు అనేవి ఉపయోగపడతాయి. తర్వాత మనకి ఉపాధ్యాయ బోధన పద్ధతులు సఫలం అయిందా లేదా, ఉపాధ్యాయుడు బోధించేటప్పుడు తాను ఉపయోగించినటువంటి టీచింగ్ మెథడ్ అనేది సఫలం అయిందా లేదని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఇది పరీక్ష గురించి. హోప్ అర్థమవుతుంది అనుకుంటాను. ఓకే, తర్వాత ఇంకా మనకి పరీక్ష గురించి ఏమి అంటే లాస్ట్ పాయింట్ చూడండి. పరీక్ష గురించి విద్యార్థుల అవసరాలను విద్యార్థుల యొక్క అవసరాలను విద్యలో వారి బలహీనతను గుర్తించి, అంటే విద్యార్థి యొక్క అవసరం ఏంటి, మరి విద్యలో వారు ఎక్కడ వీక్గా ఉన్నారు అని గుర్తించి దానికి తగ్గట్టుగా అభ్యాసన వాతావరణం కల్పించడానికి పరీక్షలు అనేవి ఉపయోగపడతాయి. తర్వాత మనకి పరీక్ష గురించి చదివిన తర్వాత మనం అసలు మదింపు అంటే ఏంటి చూద్దాం. మదింపు అంటే అసెస్మెంట్ అని చెప్పొచ్చు. మదింపు అంటే అసెస్మెంట్. ఇక్కడ ఒక చెప్తాను చూడండి. ల్యాబ్లో టెస్ట్ చేయించామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ల్యాబ్కి వెళ్ళాము, బ్లడ్ టెస్ట్ ల్యాబ్కి వెళ్ళాము, మనం టెస్ట్ చేయించుకున్నాము, ఆ రిపోర్ట్ మనకి ఇస్తారు. ఈ రిపోర్ట్లో ఏముంటాయి అంటే మనకి ఒక పక్కన మనకి ఫర్ ఎగ్జాంపుల్ హీమోగ్లోబిన్ విలువ సిక్స్టీన్ జిఎండిఎల్ ఇది ఒక ఉంది కదా, ఇది దీని పక్కన ఇంకో వరుసలో అది సాధారణ కంటే తక్కువ, సాధారణ కంటే ఎక్కువ అని చెప్పేసి ఉంటుందన్నమాట. అంటే మనకి ఇచ్చినటువంటి బ్లడ్ రిపోర్ట్లో హీమోగ్లోబిన్ విలువ ఇంతనిస్తారు, సిక్స్టీన్ జిఎండిఎల్ అని ఇస్తారు. దీని పక్కనే అది సాధారణ కంటే తక్కువ ఎక్కువ అని ఇస్తారు. కాబట్టి మీ హిమోగ్లోబిన్ విలువ సిక్స్టీన్ జిఎండిఎల్ ఇది మాపనం అవుతుంది, అంకె సూచించాం కాబట్టి ఇది మాపనం అవుతుంది. వీటితో పాటు రిపోర్ట్లో మరొక వరుసలో మాపనాలకి అర్థాన్ని తెలుపుతారు. మాపనానికి అర్థాన్ని తెలుపుతారు. ఏంటి? సిక్స్టీన్ అనే సిక్స్టీన్ అనేది సాధారణ కంటే తక్కువ ఉందా, ఈ సిక్స్టీన్ అనేది సాధారణ కంటే ఎక్కువ ఉందని చెప్పేసి మాపనాలకి అర్థాలు చెప్తారు. మరి మాపనాలకు అర్థం చెప్పడమే మదింపు అని చెప్పవచ్చు అనమాట. ఇక్కడ మదింపు అంటే అంటే మనం ఒక టెస్ట్ చేయించుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ హీమోగ్లోబిన్ విలువ ఎంత ఉంది, సిక్స్టీన్ జిఎండిఎల్ ఉందనుకోండి. ఈ అంకె సూచిస్తే దీన్ని మాపనం అని చెప్పొచ్చు.
ఇది పదహారు జిఎండిఎల్ అనేది సాధారణ కంటే ఎక్కువ తక్కువ అని తెలిపితే దీని దీన్ని ఈ మాపనానికి అర్థం చెప్తాం, సాధారణ కంటే ఎక్కువ తక్కువ అని. దీన్ని మనం మదింపు అంటాం. కాబట్టి మాపనానికి అర్థాన్ని ఇవ్వటమే మదింపు అని. ఈ మదింపు అనేది పరిణా పరిమాణాత్మకంగా ఉంటుంది, అదేవిధంగా గుణాత్మకంగా ఉంటుంది. మీ హిమోగ్లోబిన్ విలువ ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్టీన్ జిఎండిఎల్ ఉందనుకోండి, మీ హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకున్నారు, సో ఇంత మీ హిమోగ్లోబిన్ వచ్చింది అంటే సిక్స్టీన్ గ్రామ్ లేదా అంటే sixteen gram haemoglobin per decilitre అని చెప్పొచ్చు. డిఎల్ అంటే మనకి డెసిలీటర్ అనమాట, అంటే గ్రామ్ ఫర్ డెసిలీటర్ అని చెప్పొచ్చు అనమాట. యాక్చువల్గా డెసిలీటర్ దీని యొక్క మెజర్మెంట్. కాబట్టి మీ హిమోగ్లోబిన్ కూడా సిక్స్టీన్ జిఎండిఎల్ ఉందనుకోండి, ఈ అంకె చూపిస్తే మనం దాన్ని మనం ఏమంటామంటే యాక్చువల్గా I mean మాపనం అని చెప్పొచ్చు. అంటే సిక్స్టీన్ వచ్చి ఉంది కాబట్టి పదహారు సంఖ్య చూపించాం కాబట్టి ఇది మాపనం అవుతుంది. ఇదే మాపనానికి అర్థం చెప్తాం, ఇది సాధారణ కంటే ఎక్కువని, సాధారణ కంటే తక్కువ అని. ఇదే మనకి ఏమవుతుంది, మదింపు అవుతుంది. కాబట్టి ఇది మాపనం అవుతుంది. ఏదైనా ఒక విషయాన్ని అంకెలు చూపిస్తే మాపనం, దానికి అర్థం చెప్తే మదింపు అవుతుంది. కాబట్టి సిక్స్టీన్ జిఎండిఎల్ అనేది నీ హిమోగ్లోబిన్ విలువ, ఇది మాపనం అవుతుంది. ఈ మాపనానికి అర్థం చెప్తాం, ఇది సాధారణ కంటే ఎక్కువ తక్కువ అని అర్థం చెప్తాం కాబట్టి ఇది మదింపు అవుతుంది. దీన్ని అసెస్మెంట్ అని చెప్పడం జరుగుతుంది అనమాట. హోప్ అర్థమైంది అనుకుంటాను. తర్వాత చూడండి ఒకసారి, అసలు మాపనం అంటే ఏంటి? సో మాపనం అంటే ఏంటి అనే విషయాన్ని చూస్తే, సో మాపనం లేదా మెజర్మెంట్ అంటే ఏంటి ఒకసారి చూద్దాము చూడండి. ఓకే, సో మాపనం అంటే ఏంటి, మెజర్మెంట్ ఏంటి ఏంటి చాలా జాగ్రత్త వినాలి. మీకు ముందు నికష గురించి చెప్పాను, తర్వాత పరీక్ష గురించి చెప్పాను, తర్వాత మనకి మాపనం గురించి కొంచెం ఇంట్రడక్షన్ ఇచ్చాను, మదింపు గురించి ఇచ్చాను. ఒకే ఒక పరీక్ష నికష అంటాము, నికషల మొత్తాన్ని పరీక్ష అంటాము. మాపనం అంటే ఏదైనా అంకెల రూపంలో తెలిపేది. ఈ మాపనానికి అర్థం చెప్తే అసెస్మెంట్, తర్వాత ఉండేది మనకి మూల్యాంకనం. ఇది నేర్చుకోవాలి మీరు కాన్సెప్ట్, ఓకేనండి. తర్వాత ఓకే, ఇలా నేర్చుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది, దయచేసి గమనించండి, ఓకేనండి. Okay right. So మాపనం అంటే ఏంటి, మెజర్మెంట్ అంటే ఏంటి, ఇది తెలంగాణ ఏపీ బుక్ లో నేను రాసినటువంటి బుక్ లోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అన్ని బుక్స్ ని క్రోడీకరించి రాశాను కాబట్టి చాలా ఇంపార్టెంట్ మెటీరియల్ అనమాట ఇది, ఓకేనండి. బుక్ ఇది.
తర్వాత మాపనం లేదా మెజర్మెంట్ ఏంటంటే ఒక వస్తువు లేదా సంఘటనగా, లేదా ఒక వస్తువు లేదా ఒక సంఘటనగా, ఒక వస్తువు యొక్క లేదా సంఘటనగా అని చెప్పొచ్చు. ఒక వస్తువు యొక్క లక్షణానికి ఒక సంఖ్యను ఇవ్వటము. ఒక వస్తువు యొక్క లక్షణానికి ఒక సంఖ్యను మనం ఇస్తే అది మాపనం అవుతుంది. వస్తువు యొక్క పరిమాణం కావచ్చు, సామర్థ్యం, వస్తువు యొక్క పరిమాణము సామర్థ్యం యొక్క సంఖ్యను నిర్ధారించేటువంటి ప్రక్రియ మనం మాపనం అని చెప్పొచ్చు. అంటే వస్తువు ఎంత పరిమాణంలో ఉంది చెప్పొచ్చు, దాని యొక్క సామర్థ్యం కూడా తెల చెప్పొచ్చు. మరి పరిమాణం అదేవిధంగా ఒక్క నిమిషం అండి. ఓకే, వస్తువు యొక్క పరిమాణము దాని యొక్క సామర్థ్యాన్ని రెండింటినీ కూడా మనం సంఖ్యను సంఖ్యలో చూపిస్తే అది మాపనం అవుతుంది అనమాట. కాబట్టి ఇది మాపనం గురించి. మరి మాపనం ద్వారా మనం ఏం సాధించవచ్చు అంటే మాపనం ద్వారా ఏ మాపనం చేయవచ్చు, దేన్ని కొలవచ్చు అంటే మనకి ఫస్ట్ చూడండి, విద్యార్థులు సాధించిన ప్రగతిని పరీక్షల ద్వారా మాపనం చేయవచ్చు. వాళ్ళు ఎంత ప్రగతిని సాధించారో ఎలా తెలుస్తుంది మనకి? పరీక్షల ద్వారా మనం చెప్పొచ్చు ఇన్ని మార్కులు వచ్చినాయి. కాబట్టి విద్యార్థులు సాధించిన ప్రగతిని పరీక్షల ద్వారా మాపనం చేయవచ్చు. ఈ మాపనం ద్వారా విద్యార్థుల యొక్క ప్రవర్తన మనం కొలవచ్చు. అదేవిధంగా బోధన పద్ధతుల ఫలితాన్ని మనం మాపనం చేయవచ్చు. అదేవిధంగా మాపనం ఆధారంగా విద్యార్థుల్ని పై తరగతులు పంపించవచ్చు. అదేవిధంగా మనం చూడండి ఐదోది, ప్రత్యేక సాధనాల ద్వారా విద్యార్థుల వైఖరి, ఆసక్తులు, సామర్థ్యం, అభిరుచులను మనం మాపనం చేయవచ్చు. ఓకే, తర్వాత మనకి ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్ టూ చెప్పాను చూడండి. సో విద్యార్థులు రాసిన సమాధానాలకు ఉపాధ్యాయుడు సంఖ్య రూపంలో మార్కులు ఇవ్వటమే మాపనం, అంతే కదా. విద్యార్థులు ఏమైనా ఆన్సర్ రాసినప్పుడు ఒక నాలుగు మార్కులు క్వశ్చన్కి మూడు వచ్చి అనుకోండి, ఆ మూడు అనేది ఏమవుతుంది? మాపనం లేదా మెజర్మెంట్ అవుతుంది. సో రవి అనేటువంటి విద్యార్థికి టెన్త్ క్లాస్ లో బయాలజీలో ఫార్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి, ఫార్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి ఫిఫ్టీకి. ఇదేమవుతుంది? అతని యొక్క మాపనం అర్థం అవుతూ ఉంటుంది. మరి ఫార్టీ ఎయిట్ అనేది ఫస్ట్ క్లాస్ కాబట్టి అదేమవుతుంది? మదింపు అనేది అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే ఓకే సో రవి అనే విద్యార్థికి పదో తరగతిలో forty eight by fifty marks వచ్చాయి, ఫార్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి. ఇదేమవుతుంది? మాపనం అవుతుంది అనమాట. కాబట్టి మాపనం అంటే నికషల మీద ఆధారపడి ఉంటుంది. నికషలు అనేవి మాపనానికి సాధనాలుగా ఉంటాయి. అంటే మాపనానికి ఆ దానికి అర్థాన్ని తెలిపేవి నికషలు. కాబట్టి ఫార్టీ ఎయిట్ మార్క్స్ వచ్చే రవికి అది మాపనం అవుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా నికషల మీద ఆధారపడి ఉండేదే మాపనాలు.
మాపనాలు ఎప్పుడు కూడా నికషల మీద ఆధారపడి ఉంటాయి. మరి ఈ మాపనానికి సాధనలుగా ఉపయోగపడేదే నికష అనేది సాధనగా ఉపయోగపడుతుంది మాపనానికి. ఓకే, మనం ఒకసారి చెప్తాం చూడండి. మాపనం అంటే పరిమాణాత్మకంగా ఉండి, పరిమాణమే కదా, అంటే ఫార్టీ ఎయిట్ మార్క్స్ అనేవి పరిమా పరిమాణాత్మకం కదా, అంటే పరిమాణాత్మకంగా ఉండి ఒకరి ప్రగతి ఎంతుందో తెలియచేసేదే మాపనం అని చెప్పొచ్చు. సో మాపనం గురించి కూడా మీకు చెప్పేశాను. తర్వాత అసలైంది మనకి మూల్యాంకనము. అన్ని బుక్స్ లో రిఫర్ చేసి చాలా జాగ్రత్తగా రాశాను చూడండి. మరి మూల్యాంకనం అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అంటే వీడియో లెంత్ అవుతుంది. ఓకేనండి.